హాయ్ ఫ్రెండ్స్, హైదరాబాద్లో అయితే వర్షం అయితే ఫుల్గా ఉంది. హైదరాబాద్లో కాదు, ఎక్కడైనా కూడా వర్షం అయితే మస్తుందనమాట. ఈ వర్షాలకైతే చాలా జాగ్రత్తగా ఉండాలి, బయటికి కూడా పోవద్దు. ఏముందంటే వాన నీళ్ళు తెలియదు, అయ్యి ఇంకా డ్రైనేజ్ నీళ్ళు తెలియదు, జాగ్రత్తగా అయితే ఉండాలన్నమాట. ఇంకా అందరికైతే సర్దులు, జ్వరాలు, డెంగ్యూలు, టైఫాయిడ్లు అన్నీ అయితే ఏందో ఫ్రీగా వచ్చేస్తున్నాయి. ఇంకా అవి ఫ్రీగా వస్తాయి కానీ డబ్బులు కూడా ఫ్రీగా రావాలి కదా, అందుకే ఇంట్లోనే జాగ్రత్తగా ఉండండి. బయట ఫుడ్ కూడా చాలా వాటికైతే తగ్గించుకుంటే చాలా మంచిదనమాట. ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది కాదు బయట ఫుడ్. ఈగలకి, ఈ దోమలకి, ఇప్పుడు వచ్చే జ్వరాలకి అసలు ఏమన్నా చాలా ఇబ్బంది అవుతుంది. ఈరోజు అయితే మా ఇంట్లో అయితే మా పిల్లలు అయితే ఇంకా బోండాలు, బజ్జీలు అవన్నీ స్నాక్స్ కావాలంటే ఇంకా Ramu అయితే చూడండి ఏం చేస్తుండో. ఇంట్లో మురుమురాల ప్యాకెట్ అవుతుంది. ఇంకా నిమ్మకాయ, పల్లీలు, మిక్చర్, అట్లనే టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి మొత్తం మంచిగా కలిపి ఉప్పు కారం అన్నీ వేసి మంచిగా కలిపేసిండు అనమాట. దాంట్లో గింత నిమ్మకాయ చెక్క పిండితే ఇంకా టేస్టే వేరబ్బా. బయట చల్ల చల్లగా ఉంది, ఇంట్లో మేము కారం కారంగా అయితే అప్పటికప్పుడు 10 మినిట్స్లో అయిపోయేదన్నమాట. ఇంక ఇవన్నీ ఇంట్లో దొరికాయి. అందరూ జలుబులు చేసినాయని పాపం Ramu అయితే చాలా అందంగా అయితే ప్రిపేర్ అయితే చేసిండు. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన వీడియోస్ నచ్చితే.